యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనం, నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అవునుగాక. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు ఏమైతే విశ్వసించావో ఆ ప్రకారంగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తున్నారు. మీకు ఒక నమ్మకం ఉంది, ఒక విశ్వాసం ఉంది. నా దేవుడు ఎప్పటికైనా నాకు అద్భుతం చేస్తాడు, నా దేవుడు ఎప్పటికైనా నా భర్తను మారుస్తాడు, నా దేవుడు ఎప్పటికైనా నాకు ఒక మంచి ఇల్లు ఇస్తాడు, మంచి స్థలం ఇస్తాడు. మీరు నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. తమ్ముడు, చెల్లి, అమ్మ, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మనుషులు ఒకవేళ నిందలు పెడుతున్నారేమో, అవమానపరుస్తున్నారేమో, నిన్ను రిజెక్ట్ చేస్తారేమో, హేళన చేస్తున్నారేమో, నువ్వు వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు నిన్ను చూసి నవ్వుకుంటున్నారేమో, భయపడొద్దు. దేవుడు నువ్వేమైతే నమ్మావో, విశ్వసించావో నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. శత్రువే సిగ్గుపడి పారిపోతాడు. అలాంటి అద్భుతమైన కార్యం ప్రభు చేయబోతున్నాడు. ఎక్కడ పడిపోయి అక్కడ నిలబెడతాడు, ఎక్కడ చిదిగిపోయి అక్కడ కడతాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల జరిగించాలని కోరుతున్నాడు. ఒక విశ్వాసం ఉంది నీకు. నా ఇంటి విషయంలో సహాయం చేస్తాడు, నా స్థలం విషయంలో సహాయం చేస్తాడు, నా పొలం విషయంలో సహాయం చేస్తాడు, నాకున్న రుణాలు బాకీల నుంచి నన్ను విడిపిస్తాడు అనే విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం ప్రకారంగా దేవుని పట్ల అద్భుతం చేయబోతున్నాడు. చాలా మంది బలహీనంగా ఉన్నారు, అనారోగ్యాలతో ఉన్నారు, మంచాల మీద ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. భయపడొద్దు. నువ్వు విశ్వసించిన ప్రకారమే నిన్ను స్వస్థపరిచి బాగు చేసి లేవనెత్తి మరలా ఆయన సన్నిధిలోకి నడిపించుకోబోతున్నాడు. నువ్వు ఒక సాక్షిగా ఉండబోతున్నావట. గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు, నీకు వందనాలు. నువ్వు విశ్వసించిన ప్రకారమే నీ జీవితంలో అద్భుతం జరగబోతుందని మీరు మాట్లాడారు. ఎంతమంది వాగ్దానం విన్నారు. వాగ్దానం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించిన. అనేక మంది కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో ఉండి ఈ వాగ్దానం విన్నారు ప్రభువా. వారు ఏమైతే విశ్వసించారో ఆ కార్యము వారి పట్ల జరుగును గాకని పలుకుతున్నారు. మీరు దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీరు విశ్వసించినట్లుగా మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేయును గాక. ఆమేన్.